హిందూ వారసత్వ చట్టం 1956లోని అత్యంత ముఖ్యమైన విభాగాల్లో ఒకటైన సెక్షన్ 3 నిర్వచనాలు మరియు వ్యాఖ్యానాలకు సంబంధించింది. ఈ సెక్షన్ చట్టంలోని కీలక పదాలకు అర్థాలను ఇస్తుంది. సెక్షన్ 3 నిర్వచనాలు మరియు వ్యాఖ్యానం. సెక్షన్ 3 ప్రారంభ వాక్యం చాలా ముఖ్యం. In this act unless the context otherwise requires. దీని అర్థం ఏమిటంటే ఈ సెక్షన్లో ఇవ్వబడిన నిర్వచనాలు చట్టం మొత్తం వర్తిస్తాయి. అయితే చట్టంలోని ఒక నిర్దిష్ట సందర్భం వేరే అర్థాన్ని కోరితే అప్పుడు ఆ సందర్భానికి తగ్గట్టుగా వ్యాఖ్యానం చేయొచ్చు. కానీ సాధారణంగా ఈ నిర్వచనాలనే పాటించాలి. ఏ ఆగ్నేట్. వారసత్వ చట్టంలో ఆగ్నేట్ అనే పదం చాలా కీలకం. One person is said to be an agnate of another if the two are related by blood or adoption wholly through males. Agnate అంటే ఒక వ్యక్తికి పురుషుల వరుస ద్వారా మాత్రమే, ఒక వ్యక్తికి పురుషుల వరుస ద్వారా మాత్రమే సంబంధం ఉన్న వారసులు. ఈ సంబంధం రక్తం ద్వారా లేదా దత్తత ద్వారా ఏర్పడి ఉండొచ్చు. ఈ సంబంధం రక్త సంబంధం ద్వారా లేదా దత్తత ద్వారా ఏర్పడి ఉండొచ్చు. ఈ సంబంధంలో మధ్యలో ఎక్కడా స్త్రీ లింక్ ఉండకూడదు. ఈ సంబంధంలో మధ్యలో ఎక్కడా స్త్రీ లింక్ ఉండకూడదు. ఆ ఇద్దరి మధ్య వారసత్వ గొలుసు పూర్తిగా తండ్రులు, తాతలు, అన్నదమ్ముల వంటి పురుషుల ద్వారానే ఉండాలి. ఉదాహరణకు తండ్రి అన్న కొడుకు ఆగ్నేట్ అవుతాడు. తల్లి అన్న కొడుకు ఆగ్నేట్ అవడు. తండ్రి సోదరి కొడుకు ఆగ్నేట్ కాడు. ఆగ్నేట్స్ మరియు తదుపరి మనం నేర్చుకోబోయే కాగ్నేట్స్ వారసత్వంలో క్లాస్ 2 వారసులుగా పరిగణించబడతారు. ఈ నిర్వచనం వారసత్వం ఎవరికి దక్కుతుందో నిర్ణయించడానికి పునాది. నిర్వచనాల్లో మనం ఇప్పుడు ఒక ప్రత్యేకమైన మరియు ముఖ్యమైన పదం గురించి తెలుసుకుందాం. అలియ సంతాన చట్టం, Matrilineal system of succession. అలియ సంతాన చట్టం ఈ నిర్వచనాన్ని చాలా సాంకేతికంగా చెప్పినప్పటికీ దీని అర్థం చాలా చారిత్రకమైనది. Means the system of law applicable to persons who, if this act had not been passed, would have been governed by the Madras Alaya Santana Act 1949 or customary Alaya Santana law.
ఈ నిర్వచనం ప్రకారం హిందూ వారసత్వ చట్టం 1956 రాకముందు మద్రాసు అలే సంతాన చట్టం 1949 ద్వారా కానీ లేదా వారి సాంప్రదాయ అలే సంతాన ఆచారం ద్వారా కానీ ఎవరైతే వారసత్వాన్ని అనుసరించేవారో ఆ వారసత్వ వ్యవస్థనే అలే సంతాన చట్టం అంటారు. అలే సంతాన వ్యవస్థ అంటే ఏమిటి? అలే సంతాన వ్యవస్థ అనేది మాతృస్వామ్య వారసత్వ పద్ధతికి సంబంధించింది. అలే సంతాన వ్యవస్థ అనేది మాతృస్వామ్య వారసత్వ పద్ధతికి సంబంధించింది. ఇది భారతదేశంలో ముఖ్యంగా కర్ణాటకలోని తులు భాష మాట్లాడే ప్రాంతాల్లో సాంప్రదాయంగా అమల్లో ఉండేది. ఈ వ్యవస్థలో ఆస్తి వారసత్వం అనేది తల్లి నుండి కూతురికి లేదా మేనల్లుడికి అంటే స్త్రీ వరుస ద్వారా సంక్రమిస్తుంది. ఇది సాధారణ హిందూ పితృస్వామ్య వారసత్వానికి పూర్తిగా విరుద్ధం. హిందూ వారసత్వ చట్టం 1956 యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే దేశంలో ఉన్న హిందువులందరికీ ఒకే విధమైన వారసత్వ చట్టాన్ని తీసుకురావడం. ఈ క్లాజ్ అలీ సంతాన చట్టాన్ని అనుసరించే వారిని కూడా ఇప్పుడు అధికారికంగా హిందూ వారసత్వ చట్ట పరిధిలోకి తీసుకొస్తుంది. అంటే 1956 తర్వాత అలీ సంతాన పద్ధతిని అనుసరించే వారి వారసత్వం కూడా ఈ కొత్త చట్టంలోని సమానత్వ నియమాల ద్వారానే నిర్ణయించబడుతుంది. అలీ సంతాన చట్టం అనేది ఒకప్పుడు తల్లి వరుస ద్వారా వారసత్వాన్ని పాటించే ఒక ప్రత్యేక వ్యవస్థ. అయితే ఈ నిర్వచనం ద్వారా ఆ వ్యవస్థలో ఉన్నవారు ఇప్పుడు హిందూ వారసత్వ చట్టం 1956 యొక్క సాధారణ నిబంధనల ద్వారా పాలించబడతారు. సి. కాగ్నేట్. వారసత్వంలో ఆగ్నేట్కు వ్యతిరేకమైన లేదా దానికి భిన్నమైన నిర్వచనం ఈ cognate. One person is said to be a cognate of another if the two are related by blood or adoption but not wholly through males. Cognate అంటే ఒక వ్యక్తికి స్త్రీల ద్వారా కూడా సంబంధం ఏర్పడిన మిశ్రమ వరుస వారసులు. ఈ సంబంధం కూడా రక్త సంబంధం ద్వారా లేదా దత్తత ద్వారా ఏర్పడి ఉండొచ్చు. ఆగ్నేట్లో చూసినట్లుగా ఈ సంబంధంలో పూర్తిగా పురుషులే ఉండాలనే నియమం వర్తించదు. ఆ ఇద్దరి మధ్య వారసత్వ గొలుసులో ఒక స్త్రీ ఉన్న వారు కాగ్నేట్స్ అవుతారు. మేనమామ కొడుకు కాగ్నేట్ అవుతాడు. తండ్రి సోదరి మేనత్త కొడుకు కాగ్నేట్ అవుతాడు. కాగ్నేట్స్ అనేవారు చట్టం ప్రకారం రక్త సంబంధం ఉన్నవారే, కానీ వారి సంబంధ గొలుసులో స్త్రీల పాత్ర ఉంటుంది. క్లాస్ 1 వారసులు లేనప్పుడు ఈ ఆగ్నేట్స్ మరియు కాగ్నేట్స్ వారసత్వానికి అర్హులవుతారు. నిర్వచనాల్లోని మరొక అతి ముఖ్యమైన నిర్వచనం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆచారం మరియు వాడుక. ఇది హిందూ చట్టానికి వెన్నుముక్క వంటిది.
ఈ నిర్వచనం ప్రకారం ఒక ఆచారం లేదా వాడుక ఎప్పుడు చట్టబద్ధమైన శక్తిని పొందుతుందో వివరిస్తుంది. Any rule which having been continuously and uniformly observed for a long time has obtained the force of law among Hindus in any local area, tribe, community, group or family. ఒక నియమం అనేది చాలా కాలంగా, నిరంతరంగా మరియు ఏకరీతిగా పాటించబడి ఏదైనా ఒక ప్రాంతంలో, తెగలో, సమాజంలో, సమూహంలో లేదా కుటుంబంలో హిందువుల మధ్య చట్టం యొక్క శక్తిని పొందితే దానిని ఆచారం అని అంటారు. చట్టబద్ధతకు కావాల్సిన షరతులు. ఒక ఆచారం చట్టబద్ధంగా చెల్లుబాటు కావాలంటే అది తప్పనిసరిగా ఈ క్రింది షరతులను పాటించాలి. మొదటిది, నిరంతరంగా మరియు ఏకరీతిగా ఉండాలి. అంటే ఆ ఆచారాన్ని మధ్యలో ఆపకుండా ఎప్పుడూ ఒకే విధంగా నిలకడగా పాటించాలి. కొన్ని రోజులు పాటించి కొన్ని రోజులు ఆపేస్తే అది చట్టబద్ధతను కోల్పోతుంది. రెండోది, ఖచ్చితమైన, సహేతుకమైన మరియు ప్రజా విధానానికి వ్యతిరేకంగా ఉండకూడదు. ఆ ఆచారం ఏమిటో స్పష్టంగా మరియు నిర్దిష్టంగా ఉండాలి. అది సాధారణ వివేకానికి మరియు తర్కానికి అనుగుణంగా ఉండాలి. అది దేశంలోని సామాజిక న్యాయం లేదా ప్రజానీతికి వ్యతిరేకంగా ఉండకూడదు. ఉదాహరణకు బహుభార్యత్వం వంటి ఆచారాలను ఈ చట్టం అంగీకరించదు. మూడవది, కుటుంబ ఆచారం అయితే ఆపకూడదు. ఒక ఆచారం కేవలం ఒక కుటుంబానికే పరిమితమైతే ఆ కుటుంబం దాన్ని పాటించడం ఆపకూడదు. ఆపితే అది చెల్లదు. దీని చట్టపరమైన సూత్రం ఏంటంటే, చట్టం యొక్క దృష్టిలో చాలా కాలంగా మరియు స్థిరంగా పాటించినప్పుడు ఆచారం చట్టంగా మారుతుంది. సెక్షన్ 3లోని డి హిందూ చట్టం యొక్క ఫ్లెక్సిబిలిటీని మరియు సాంప్రదాయ మూలాలను సూచిస్తుంది. ఇది లిఖితపూర్వక చట్టం పక్కన ఆచారాలకు కూడా చట్టబద్ధమైన గౌరవాన్ని ఇస్తుంది. హిందూ వారసత్వ చట్టం 1956లోని సెక్షన్ 3 నిర్వచనంలోని మరొక అతి ముఖ్యమైన భాగం రక్త సంబంధాల రకాలు, టైప్స్ ఆఫ్ బ్లడ్ రిలేషన్షిప్. ఇది వారసత్వాన్ని నిర్ణయించడంలో చాలా కీలకమైనది. సెక్షన్ 3Eలోని వీటిని ఫుల్ బ్లడ్ అంటే పూర్తి రక్తమని, ఫుల్ బ్లడ్ పూర్తి రక్తమని, హాఫ్ బ్లడ్ సగం రక్తమని, యుటెరిన్ బ్లడ్ గర్భకోశ రక్తమని అంటారు. చట్టం ఒక వ్యక్తికి వారసత్వం దక్కే క్రమాన్ని నిర్ణయించడానికి రక్త సంబంధాన్ని ఈ మూడు రకాలుగా విభజించారు. మొదటిది పూర్తి రక్తం, full blood, descendant from a common ancestor by the same wife, అంటే ఒకే తండ్రికి మరియు ఒకే భార్యకు జన్మించిన సంతానం. ఉదాహరణ, ఒకే తల్లిదండ్రులకు పుట్టిన అన్నదమ్ములు లేదా అక్క చెల్లెళ్ళు. ఇది అత్యంత బలమైన రక్త సంబంధం. వారసత్వ హక్కులలో పూర్తి రక్త సంబంధికులకు ఎల్లప్పుడూ అధిక ప్రాధాన్యత ఉంటుంది.
రెండవది సగం రక్తం, half blood, descendant from a common ancestor but by different wives. అంటే ఒకే తండ్రికి కానీ వేరు వేరు భార్యలకు జన్మించిన సంతానం. ఉదాహరణ, ఒకే తండ్రికి కానీ సవతి తల్లికి పుట్టిన పిల్లలు. వీరిని సవతి సోదరులు లేదా సోదరీమణులు అని కూడా అనవచ్చు. ప్రాముఖ్యత: వారసత్వంలో వీరు పూర్తి రక్త సంబంధికుల కంటే తక్కువ ప్రాధాన్యత కలిగి ఉంటారు. మూడవది గర్భకోశ రక్తం, descendant from a common ancestors but by different husbands. అంటే ఒకే తల్లికి కానీ వేరు వేరు భర్తలకు జన్మించిన సంతానం. ఉదాహరణకు ఒక స్త్రీకి మొదటి భర్త ద్వారా మరియు రెండో భర్త ద్వారా పుట్టిన పిల్లలు. ఈ సంబంధాన్ని చట్టం ప్రత్యేకంగా గుర్తించింది. ఆస్తి వారసత్వ క్రమంలో వీరు కూడా ఒక నిర్దిష్ట స్థానాన్ని కలిగి ఉంటారు. ఇందులో ఎక్స్ప్లెనేషన్ క్లాజ్ అనేది, వివరణాత్మక క్లాజ్ అనేది ఒకటి ఉంది. ఈ ఈలో వివరణాత్మక క్లాజ్ అనేది ఒకటి ఉంది. ఈ క్లాజ్ పైన నిర్వచనాలకు ఒక ముఖ్యమైన స్పష్టతనిస్తుంది. In this clause ancestor includes the father and ancestress the mother. అంటే తండ్రిని పూర్వీకుడుగాను తల్లిని పూర్వీకురాలుగాను పరిగణించాలని చట్టం స్పష్టం చేస్తుంది. ఈ స్పష్టత ద్వారానే పైన పేర్కొన్న పూర్తి రక్తం, సగం రక్తం, గర్భకోశ రక్తం అనే రక్త సంబంధాల యొక్క ఖచ్చితమైన వ్యాఖ్యానాన్ని న్యాయస్థానాలు చేయగలుగుతాయి. ఈ మూడు రకాల రక్త సంబంధాల మధ్య ఉన్న తేడా వారసుల వర్గీకరణలో మరియు వారికి దక్కే ఆస్తి భాగాల ప్రాధాన్యతలో కీలక పాత్ర పోషిస్తుంది. పూర్తి రక్తం ఉన్నవారికే మొదటి ప్రాధాన్యత ఉంటుంది. సెక్షన్ 3లోని నిర్వచనాల్లోని మరొక అతి ముఖ్యమైన పదం వారసుడు, హెయిర్. ఇప్పుడు ఈ పదం ఈ చట్టానికి కేంద్ర బిందువు. సెక్షన్ 3లోని ఎఫ్ వారసుడు గురించి తెలియజేస్తుంది. వారసుడు అనే పదాన్ని చట్టం చాలా స్పష్టంగా మరియు సమగ్రంగా నిర్వచించింది. Any person, male or female, who is entitled to succeeded to the property of an intestate under this act. ఈ నిర్వచనాన్ని మనం మూడు ముఖ్య భాగాలుగా విశ్లేషించవచ్చు. మొదటిది చట్టబద్ధమైన వారసుడు, రెండవది లింగ వివక్ష లేదు, మూడవది వీలునామా లేని సందర్భం. మొదటిది చట్టబద్ధమైన వారసుడు, హెయిర్ అంటే ఒక వ్యక్తి మరణించిన తర్వాత చట్టబద్ధంగా అతని లేదా ఆమె ఆస్తికి ఉత్తరాధికారి అయ్యే వ్యక్తి. రెండవది లింగ వివక్ష లేకపోవడం. Any person, male or female. ఇక్కడ వారసుడు పురుషుడైనా కావచ్చు, స్త్రీ అయినా కావచ్చు. ఈ చట్టం యొక్క అత్యంత ముఖ్య లక్షణం ఇదే. ఈ చట్టం యొక్క అత్యంత ముఖ్య లక్షణం ఇదే. పాత హిందూ చట్టాల మాదిరిగా కాకుండా ఈ చట్టం లింగ భేదం లేకుండా పురుషులకు మరియు స్త్రీలకు సమాన వారసత్వ హక్కులను కల్పించింది. వీలునామా లేని సందర్భం, ఇంటెస్టేట్. ఈ నిర్వచనం ముఖ్యంగా వీలునామా రాయకుండా మరణించిన వ్యక్తి యొక్క ఆస్తికి వారసులైన వారిని సూచిస్తుంది. వీలునామా రాసినట్లయితే ఆ ఆస్తి వీలునామా చట్టం ద్వారా పాలించబడుతుంది.
ఈ చట్టం కింద అర్హత, who is entitled to succeed under this act అంటే వారసుడు అంటే ఏదో ఒక బంధువు కాదు. ఆ వ్యక్తి ఈ హిందూ వారసత్వ చట్టం 1956లోని నిబంధనలు ప్రకారం అర్హత పొందిన వారే ఉండాలి. వారసుడు అనే పదానికి చట్టం ఇచ్చిన నిర్వచనం ఈ చట్టం లింగ సమానత్వాన్ని ఎంతగా ప్రోత్సహించిందో తెలియజేస్తుంది. ఈ చట్టం కిందకు వచ్చి వీలునామా లేకుండా మరణించిన వారి ఆస్తిని చట్ట ప్రకారం పొందే పురుషులు మరియు స్త్రీలు ఇద్దరూ వారసులే అవుతారు. మరమక్కతాయం చట్టం. ఈ నిర్వచనం చట్టం యొక్క భౌగోళిక మరియు సాంస్కృతిక పరిధిని పూర్తి చేస్తుంది. హెచ్ సెక్షన్ 3లోని హెచ్ అనేది మరుముక్కతాయి చట్టంకి సంబంధించిన నిర్వచనాన్ని తెలియజేస్తుంది. మరుమొక్కతాయి చట్టం అనేది కేరళ మరియు తమిళనాడులోని కొన్ని ప్రాంతాల్లో ఒకప్పుడు అమల్లో ఉన్న మాతృస్వామ్య వారసత్వ వ్యవస్థలను సూచిస్తుంది. అలయ సంతాన చట్టం మాదిరిగానే మరమక్కతాయం కూడా ఆస్తి వారసత్వం స్త్రీ వారసు ద్వారా సంక్రమించే విధానాన్ని సూచిస్తుంది. ఈ వ్యవస్థలో మేనల్లుడికి ఆస్తి దక్కడం అనేది ప్రధానం. ఈ చట్టం పరిధిలోకి వచ్చే మునుపటి చట్టాలు ఏంటంటే, ఈ నిర్వచనం ద్వారా హిందూ వారసత్వ చట్టంలో లీనం చేయబడిన ముఖ్యమైన ప్రాంతీయ చట్టాలు ఇవి. మద్రాస్ మరుమొక్కతాయి చట్టం 1932 మరియు తిరువనంతపురంలోని నాయర్, ఈలవ, వెల్లాల, క్షత్రియ, కృష్ణనాక్వా చట్టాలు మరియు కొచ్చిన్లోని మరుమొక్కతాయం మరియు నాయర్ చట్టాలు. ఈ పాత చట్టాలన్నీ ఆయా ప్రాంతాల్లోని మాతృస్వామ్య సమాజాల వారసత్వాన్ని నియంత్రించేవి. 1956 నవంబర్ 1కి ముందు తిరువనంతపురం, కొచ్చిన్ లేదా మద్రాసుల్లో నివాసం ఉండి ఎక్కడైతే వారసత్వం స్త్రీల వరుస ద్వారా నిర్ణయించబడేదో ఆ సముదాయాల వారందరూ ఇప్పుడు ఈ హిందూ వారసత్వ చట్టం 1956 పరిధిలోకి వస్తారు. మినహాయింపు ఏంటంటే అలియ సంతాన చట్టం అనేది మరుమక్కతాయం నిర్వచనం నుండి మినహాయించబడింది. ఎందుకంటే దానికి చట్టంలో ప్రత్యేకంగా క్లాజ్ బి ఇవ్వబడింది. ఈ క్లాజ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే భారతదేశంలో అమల్లో ఉన్న మాతృస్వామ్య వారసత్వ వ్యవస్థలను అన్నింటినీ హిందూ వారసత్వ చట్టంలోకి తీసుకురావడం. దీని ద్వారా వారసత్వంలో ఏకరూపత సాధించబడింది.